అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకసారి పెట్టిన వీడియో మరలా పెట్టి పెట్టింది ఏంటా అనుకుంటున్నారండి. కృష్ణా టిఫిన్ సెంటరు సాయంకాలం వేళ వీడియోనండి. ఇది స్పెషల్ అనమాట అండి. చపాతీకి పరోటాకి వెన్నతో పెట్టిన విద్య ఆ బాబు చక్కగా తయారు చేపిస్తాడనమాట. వర్కర్స్ని పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటాడండి. శ్రీపాదాన్ అనమాట. ఉదయం కృష్ణ మెయింటైన్ చేసుకుంటాడండి. ఈవినింగ్ వచ్చేసి శ్రీపాద మెయింటైన్ చేసుకుంటాడనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక్కడ స్పెషల్ అనమాట అండి. ఎవ్రీడే సాయంకాలం ఉంటుందన్నమాట. పరిశుభ్రత పాటిస్తాడు. అలాగే అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. అంత అమృతంగా ఉంటుందన్నమాట. చిన్ననాటి నుంచి కష్టజీవి అనమాట. వర్కర్గా పనిచేసి సొంతంగా మెయింటైన్ చేసుకుంటున్నాడండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా త్వర త్వరగా.
నమస్తే అన్న, మన కృష్ణా టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చామండి. ఇంతకుముందు ఉదయం పూట తీసామండి, సాయంత్రం పూట శ్రీపాద్ అని ఇది ఓనర్ అండి, మెయింటైన్ చేస్తాడండి. ఉదయం పూట ఐటమ్స్ దోశ, ఇడ్లీ, పూరితో పాటు సాయంత్రం చపాతీ, పరోటా ఉంటాయండి. అది స్పెషల్ అండి. సింగిలే మెయింటైన్ చేసుకుని చక్కగా చేస్తాడండి, కష్టజీవి బాగా.
సాయంకాలం ఈ బాబు మెయింటైన్ చేసుకుంటాడండి శ్రీపాదు. ఉదయం పూట కృష్ణ టిఫిన్ చేసుకుంటాడనమాట. ఇద్దరు పా ఇద్దరు ఉదయం ఒకళ్ళు సాయంకాలం ఒకళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట అండి.
అవును, చపాతీ.
ఇదిగోండి ఇక్కడ చపాతీలు కాలుస్తున్నారు, చూస్తున్నారు. పెద్ద పెద్ద చపాతీలు అనమాట, చూస్తున్నారా? ఇదిగోండి తయారు చేసి పెట్టేశారనమాట. ఇట్లాగా ఇదిగోండి కాలుస్తున్నారు వేడి వేడి చపాతీలు అనమాట. ఇదిగోండి ఉదయం మా తమ్ముడేను, మళ్ళీ ఈవినింగ్ కూడా సాయంకాలం కూడా మా తమ్ముడే దోశలు వేస్తున్నాడు, అటు చపాతీలు కాలుస్తున్నాడు. ఒకే బండ మీద రెండు ఐటమ్స్ చేస్తున్నాడు. చూడండి ఎంత టాలెంట్. అటు చపాతీ, ఇటేమో దోశ, అటు చపాతీ ఇటేమో దోశ చేస్తున్నారు. ఇక బాగా క్రౌడ్గా ఉంటుందండి ఈవినింగ్ కదా. ఈవినింగ్ అయినా సరే సాయంత్రం ఈ విధంగా ఉంటుంది. చూసారా? అదిగో చపాతీ అయిపోయినాయి. బాగా బిజీ బిజీ క్రౌడ్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి పార్సిల్స్ కట్టేవాళ్ళు స్వాములు కూడా వచ్చేస్తారనమాట ఈవినింగ్ సాయంకాలం రోజు. ఇదిగోండి చాలా క్రౌడ్గా ఉంటుంది సాయంత్రం పూట. ఎలా ఉందండి టిఫిన్? బాగుందా? ఎలా ఉందమ్మా బాబు టిఫిన్ బాగుందా? ఎలా ఉంది నాన్న? బాగుందా?
ఎలా ఉందమ్మా పరోటా? బాగుందా? బాగుందా స్వామి? బాగుందమ్మా. ఇక్కడ ఫ్యామిలీ కూర్చొని తింటున్నారండి చక్కగా. ఇద్దరు, ఒక పాప ఒక బాబు చక్కగా ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. బాగుందమ్మా, టేస్ట్గా ఉందా? బాగుందా? Okay okay. సాయంకాలం బాగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ బాగుంటాయి అన్నమాట. అంతా చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, అలాగే శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఓకే, ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇంకా సాయంకాలం ఇంకా సెవెన్ అయింది, ఇంకా ఎక్కువ మంది వస్తారండి. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా బాగా స్వాములు కూడా వచ్చేసేస్తారనమాట. ఇట్లా క్రౌడ్గా ఉంటుంది బాగా. సాయంత్రం పూట మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. ఎలా ఉంది నాన్న టిఫిన్? ఎలా ఉంది? బాగుందా? ఓకే. ఇదిగోండి పూరి, పూరి రెడీ. అలాగే ఇక్కడ పార్సిల్స్ కడుతున్నారు. చట్నీలన్నీ ఈ విధంగా కట్టేశారు. ఇదేం చట్నీనమ్మా? ఓకే, ఇది పూరి. ఇదిగోండి చట్నీలన్నీ పార్సిల్. చపాతి, ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ ముక్క తోటి పార్సిల్ కడుతున్నారు. Okay okay. ఇవిగోండి పరోటాలు అనమాట. ఈవినింగ్ చపాతి, పరోటా, అలాగే పూరి, మళ్ళా దోశ, ఇడ్లీ, అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట సాయంకాలం వేళ. చూస్తున్నారు కదా. ఇదిగోండి ఎప్పట్లాగానే టమాటా చట్నీ ఉంది, అలాగే కొబ్బరి చట్నీ, ఇలాగే పూరీ కర్రీ. ఇదేం చట్నీ అమ్మా? కూరనా? Kurma kurma kurma. Okay okay curry. చూసారా, చట్నీలు ఫ్రెష్గా బాగున్నాయి. సాయంకాలం ఈవినింగ్ చట్నీలు అనమాట, కూరలు చట్నీలు. ఇదిగోండి పరోటాలు అనమాట. ఇదిగోండి చపాతీ రెడీ. అటు సైడ్ ఏమో పార్సిల్స్ అండి, ఇటు సైడ్ ఏమో సర్వ్ చేయటం అనమాట. బాబు కూడా బాగా కష్టపడతాడు అనమాట, శ్రీపాదును అనమాట. సాయంకాలం పూట మెయింటైన్ చేసుకుంటాడు తను. చపాతీ పరోటా ఈవినింగ్ సెక్షన్ అనమాట ముఖ్యంగా. ఇక ఇడ్లీ, పూరి, మళ్ళా దోశ కూడా స్పెషల్గా ఉంటుంది. ఇది మినప మినప్పిండేనమ్మా, మినప దోశ కదా, మినప్పిండి అండి. ఇది వచ్చేసి ఇదేంటన్నా పరోటా శారువ. ఇదిగోండి దోశ. ఇదిగోండి ఇదిగోండి ఇదేం పిండి నాన్న? పెసరా? ఇది పుల్ల పుల్ల పిండేనా? అది క్యారెట్ అండి, ఇది క్యారెట్ పిండి, ఇదేమో పెసరపిండి. ఓకే, బాబు అక్కడ ఇడ్లీ చేస్తున్నాడు, ఇడ్లీ దగ్గరికి వెళ్దాం అటు. దోశలు చూసారా గుమగుమలాడిపోతున్నాయి. మీకు తెలుసు కదండి, ఆల్రెడీ ఉదయం పూట చేశాను కదా.
ఇదిగోండి ఇక్కడ వస్తున్నాడు, చేస్తున్నాడు అనమాట. మొత్తం కూడా ఇక్కడ పెట్టేసుకున్నాడు చక్కగా మొత్తం కూడా. పరోటానేనా?
పరోటా
పరోటా, ఓకే. చూసారా, ఇలా ముద్దలు పెట్టేసుకున్నాడు, గుడ్డ పెట్టేసుకున్నాడు, గుడ్డేసుకున్నాడు, ఇలా తయారు. ఇలా పెట్టేసుకుని తర్వాత చపాతీలు తయారు, పరోటా.
మరి తర్వాత మళ్ళీ వస్తాను దాన్ని, మళ్ళీ వస్తాను దీన్ని.
ఇదిగోండి ఇడ్లీ వచ్చేసేసి వేడి వేడి ఇడ్లీ, ఇడ్లీ వేస్తున్నాడు ఈ బాబు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో క్రౌడ్ తోటి స్వాములు. బాగా కష్టజీవి, కష్టపడతాడనమాట ఈ బాబు కూడా. సాయంకాలం మెయింటైన్ చేసుకుంటాడు. శ్రీపాదునండి బాబు పేరు. చాలా కష్టపడతాడనమాట. ఒకప్పుడు మామూలుగా వర్కర్గా చేసుకుంటూ చిన్న చిన్నగా డెవలప్ అయ్యి తను ఓన్గా స్టార్ట్ చేసుకొని వర్కర్స్ని పెట్టుకొని తయారు చేసుకు చేసుకుంటున్నాడు అనమాట. ఇటు సైడ్ అంతా పార్సిల్ చేస్తూ ఉంటారండి, ఇటు సైడ్ ఏమో సర్వ్ చేస్తూ ఉంటారనమాట. క్వాలిటీ మెయింటైన్ చేస్తారంటే మెయిన్ ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. చూసారా పరోటాలు కూడా ఎలా రెడీ అయినాయో. దోశ వేస్తున్నాడు తమ్ముడు. ఇది వచ్చేసేమో క్యారెట్ దోశ, ఇదేమో పెసర దోశ, అదేమో మినప దోశ. చూసారా ఎలా క్రౌడ్గా ఉండారో, ఎంత బిజీగా ఉన్నారో. అక్కడ కూర్చొని తినటానికి కూడా అవకాశంగా అవైలబుల్గా ఉన్నది కదండి. ముందు పిండిలో పిండిలో కానీ ఆయిల్లో కానీ అలాగే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తారనమాట. పరిశుభ్రంగా ఉంటుందండి, నీట్గా చేస్తారనమాట. మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. క్వాంటిటీ కూడా పెద్ద పెద్ద సైజుల్లో ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. సాయంత్రం ఈవినింగ్ సెక్షన్ అండి. ఈ బాబు శ్రీపాదు తను మెయింటైన్ చేసుకుంటూ ఉంటాడనమాట. ఎంత క్రౌడ్గా ఉన్నారో చూసారా.
కష్టపడతాడు, బాగా కష్టపడతాడు. ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ తయారు చేస్తున్నారు అనమాట. మెయిన్ పిండ్లు అలాగే ఆయిల్ కానీ అన్నీ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, చక్కగా పరిశుభ్రంగా చేస్తారు, నీట్గా చేస్తారు. ఇదిగోండి తమ్ముడు క్యారెట్ దోశ వేశాడు, చెమట్ల కక్కిపోతున్నాడు అనమాట. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఈ తమ్ముడు వచ్చేసి ఇడ్లీ రెడీ చేస్తున్నాడు. ఇడ్లీ అంతా కూడా హాట్ బాక్స్ పెట్టేసుకుంటారు వేడి వేడిగా. చూసారు కదా, ఇడ్లీ అంతా ఇడ్లీ పెట్టేశారు. ఇదిగోండి ఈ చట్నీలు కూడా ఇట్లా పెట్టేసుకున్నారు. కుర్మా చారువా అవి చట్నీలు అలా. ఇటు సైడ్ అంతా పార్సిల్స్ అండి మొత్తం కూడాను. చూసారా క్రౌడ్గా ఎలా ఉన్నదో. ఈవినింగ్ అనమాట, సాయంకాలం సెక్షన్ అనమాట అండి. శ్రీపాదు మెయింటైన్ చేసుకుంటాడు. చాలా బాగుంటాయండి చపాతీలు కానీ, అలాగే పరోటాలు కానీ, దోశ కానీ, పూరి కానీ, అలాగే ఇడ్లీ కానీ బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. అది ఇంకా వస్తున్నారు, క్రౌడ్గా ఉన్నది చూస్తున్నారు కదా. స్వాములందరూ ఇక్కడే తిన్ తింటారండి ఈవినింగ్ సాయంత్రం. ఇలా పార్సిల్స్ కట్టేసుకొని వెళ్ళిపోతారు ఇంటికి. తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు, అలాగే తినేవాళ్ళు తింటూ ఉంటారు. ఎలా ఉందమ్మా? బాగుందా? బాగుందా? ఓకే. ఎలా ఉందమ్మా? బాగుందా? ఓకే అండి. ఎలా ఉందమ్మా? బాగుందా ఇడ్లీ? ఓకే అండి. చూస్తున్నారు కదా చక్కగా ఇలా పార్సిల్స్ చేస్తూ ఉన్న ఇక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు. తిను.
రెండు చపాతీ.
ఇదిగోండి చపా పరోటా రెడీ అవుతుంది.
ఆ తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేసుకుని వచ్చేసి
చూస్తారా పరోటా చూస్తారా? చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా తయారు చేస్తున్నారో.
పక్క పెట్టు, పక్క పెట్టు, పట్టుకోండు, తీసుకుంటున్నా, పట్టుకోండి పట్టుకోండు, పక్క మీద కోసుకో.
బాగా క్రౌడ్గా ఉంటారండి. ఈవినింగ్ when evening వచ్చేస్తారనమాట. ఇక సాయంత్రం టిఫిన్ సెక్షన్ ఇక్కడే చేస్తారు. ఎక్కువ మంది విజిట్ చేస్తూ ఉంటారనమాట అండి. బాగా టేస్ట్గా ఉంటుంది. చక్కగా కూర్చొని తినడానికి కూడా బాగా ప్ర ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇక్కడికే వస్తూ ఉంటారు, విజిట్ చేస్తూ ఉంటారు. నిలబడి తినేవాళ్ళు నిలబడి తింటూ ఉంటారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటారు. ఎంట్రన్స్ ప్రక్కనేనమాట.
అవుతారు మళ్ళీ.
చక్కగా చూసారా ఎవరు వర్క్ వాళ్ళు చేస్తున్నారు, బిజీ బిజీగా ఉన్నారు, చెమటలు కక్కుతున్నారు అనమాట. నైట్ స్వాములు కూడా ఇక్కడికే విజిట్ చేస్తారండి.
నూనె బాగా
ఇదిగోండి
నూనెతో పని, నూనె కావాలి పని. ఆయిల్లో నానాలి, పిండి నానాలి, చాలా టైం పట్టింది. గమలే రాదు. ఉడికి వరకు అరగంట అరగంట గంట గంటలో లేట్గా వస్తుంది, అన్నీ లేట్గా వస్తుంది.
గిరాట వేస్తున్నారు అనమాట ఇక్కడ. అదిగో ఇట్లా వేస్తున్నారు, చేసి ఇలా గిరాట వేస్తున్నారు అనమాట. చాలా టాలెంట్ తోటి, ఎక్స్పీరియన్స్ తోటి బాగా అవలీలగా చేస్తున్నారు, అలవోకగా చక్కగా ఇసిరి వేస్తున్నారు అనమాట. అంత చక్కగా కాలుస్తారు ఇక్కడ. ఇవి చక్కగా వరుస క్రమంలో పెట్టుకుంటున్నారు. ఇది
చపాతీ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. అక్కడ చపాతీ ఉన్నాయి చూడు. ఓ తిరుపతియా, చపాతీలు ఉన్నాయి మూడు చూడు. దాంట్లో మూడు చపాతీలు ఉన్నాయి. చూడండి పెద్ద మాస్టర్ గారు, ఈ పని యూట్యూబ్లో పెట్టారు. అది నాకెందుకు, నాకేమొద్దు. నీ సేపు పడిందంట, నీ నెంబర్ ఇచ్చావుగా.
చూస్తున్నారా, చక్కగా పేర్చుకున్నాడు చక్కగా. ఈ తమ్ముడేమో నిమ్మకాయలు కోస్తున్నాడండి చపాతీలో, పరోటాలోకేకమ్మా నిమ్మకాయలు రెండు చపాతీలోకి కూడానా?
పరోటా చపాతీ రెండిట్లకి. చపాతీ పరోటా రెండిట్లకి.
ఓకే ఓకే, నిమ్మకాయలు కోస్తున్నాడు. కొంచెం
వాడి పేరు ఏందని చెప్పు, ఒకటి
ఎలా ఉంది స్వామి, బాగుందా? మీరు డైలీ కస్టమర్సా? ఓకే, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, పరిశుభ్రంగా ఉంటుంది, చక్కగా చేస్తారు. అవును, నీట్గా ఉంటుంది స్వామి. ఓకే స్వామి, ఎలా ఉంది స్వామి, బాగుందా? ఓకే.
నలుగురు నలుగురు బాగుంటుంది అది.
చూసారా గిరాకీ వేస్తున్నాడు. దోశ, ఇడ్లీ, చపాతి, అలాగే పూరి తోటి నిమ్మకాయ, అలాగే ఆనియన్ను, చట్నీలు ఈ విధంగా హాట్ బాక్స్లు ఈ విధంగా పెట్టుకున్నారు. ఇడ్లీ చక్కగా, చట్నీ కూడా చూసారా గట్టిగా ఎలా ఉందో, బాగా గట్టిగా ఉన్నది. ఇలా కవర్లు పెట్టేసుకున్నారు.
ఆడే సింగిల్ ఎక్కడ సింగిల్
అక్కడ పెట్టండి.
డోర్కి
ప్యూర్ ఆయిల్ వాడతారండి. చూసారు కదా పిండి చక్కగా ఇలా ఉంది.
ఒకటి బాబాయ్, ఒకటి రండి స్వామి.
చప పరోటాలు రెడీ అయిపోయాయండి. అక్కడ పెట్టేస్తున్నారు.
ప్లేట్ పరోటా.
అక్కడ వాటర్ చేతులు కడుక్కోవటానికి, అలాగేనేమో వాటర్కి తాగటానికి కూడా ఉన్నదండి వెసులుబాటు. ఇలా వస్తే ఇంకా అంత మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి తప్పకుండా ఇక్కడికి వచ్చేస్తారండి. పరిశుభ్రంగా ఉంటుంది కాబట్టి చక్కగా వస్తారనమాట. చూస్తున్నాం కదండి, హాట్ హాట్గా వేడి వేడి పరోటాలు, చపాతీలు, దోశలు, ఇడ్లీలు, అలాగే చట్నీలతో గుమగుమలాడిపోతుందనమాట. సాయంకాలం వేళ ఈ విధంగా చలికాలంలో ఈ టిఫిన్ సెంటర్ ఎంతో ప్రాముఖ్యత అండి. బాగుంటుంది. ఈ ఏరియాకి అంతటికీ సాయంకాలం ఇక్కడికి వస్తారు. సండే కూడానండి, ప్రత్యేకంగా సండే రోజు ఏ ఏ టిఫిన్ సెంటర్లు ఉన్నా లేకపోయినా ఈ టిఫిన్ సెంటర్ మాత్రం సాయంత్రం ఉంటుందన్నమాట. ఇక్కడికే వస్తారనమాట. నైట్ పదకొండు గంటల వరకు ఉంటుందండి. ఇలాగే ఉంటుంది క్రౌడ్ తోటి. స్వాములు ప్రత్యేకంగా వస్తారండి ఇక్కడికి, ఎందుకంటే నీట్గా పరిశుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తారని చెప్పేసి వచ్చేస్తారనమాట. చూస్తున్నారా, ఏది కావాలంటే అది తినొచ్చు. అదే చూస్తున్నారా ఇలా ఎంత క్రౌడ్గా ఉంటారు.
అమ్మా, ఈ మూడు పై పరోటా కొట్టాలా?
చూసారా పరోటాని ఎట్లా తయారు చేస్తారో. నైట్ లెవెన్ వరకు, నైట్ వచ్చేసి లెవెన్ వరకు ఉంటుందండి. సండే ప్రత్యేకంగా ఇంకా విపరీతంగా ఉంటారు, బాగా క్రౌడ్ తోటి ఉంటారు, దుమ్ము దుమ్ముగా ఉంటారండి. ఇక స్వాములు ప్రత్యేకంగా ఇక్కడికే వస్తారండి. ఇక్కడికే వచ్చి విజిట్ చేసి తింటారు, పార్సిల్స్ కట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. బాగుంటుందన్నమాట. రుచికి రుచి, అలాగే రీజనబుల్ రేట్లతోటి అందరికీ కూడా సరసమైన ధరల్లో చక్కగా ఉంటుందండి. రుచి బాగుంటుందన్నమాట. దూరం నుంచి కూడా వస్తారనమాట. తప్పకుండా ఇక్కడికి వచ్చి తినాల్సిందే అనమాట. ఈ రుచులు ఆస్వాదించాల్సిందేనండి. చూసారా,
పరోటా పరోటా తీసుకో.
వేడి మీదే బాగా వస్తుందా అలా పరోటా? చేత్తోటి అలా చేస్తుంటే వేడి మీద వస్తుందా? బాగా వేడి చేతులు కాలిపోతున్నాయి కదా. అలా వేడి మీద అయితేనే బాగా వస్తుంది. చేతులు బాగా కాలుతున్నాయి, బా బాగా కష్టపడుతున్నారు. చూసారా, ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోయాయి.
చూసారా పరోటా ఎంత బాగుందో. చేతులు కాలిపోతున్నాయండి తనకి పాపం. అలా కష్టజీవి ఈ విధంగా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అన్నీ ఇక్కడ పెట్టేసేస్తున్నారు. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోతున్నాయి. చూసారా, ఇలా దుమ్ము దుమ్ముగా చేస్తున్నాడు తమ్ముడు. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోయింది. చక్కగా వేడి వేడి ఇడ్లీ, మంచి సువాసన వస్తుంది. మంచి పిండి కదా, మినప్పిండి కదా. ఇడ్లీ ఆవిరితో ఉడికితే ఎంత రుచిగా ఉంటుంది, ఎంత బాగుంటాయి కదండి. ఆ స్మెల్లే ఆహా అదుర్స్ అనమాట, అంత రుచిగా ఉంటాయి. ఆ స్మెల్ అంత కమ్మగా మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోయి. మినప ఇడ్లీ మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుందండి చక్కగా. చూసారా, ఇడ్లీ మంచి కమ్మని వాసన వస్తుంది. ఇడ్లీ రెడీ అయిపోయింది. చూస్తున్నాం కదా ఎంత క్రౌడ్గా. అడుగోండి ఇంకా వస్తున్నారు, చూస్తున్నారా. సండేనండి, సండే ఈవినింగ్ అనమాట, ఆదివారం రోజు సాయంత్రం అనమాట. చూసారా ఎలా వస్తున్నారు. మళ్ళీ ఇడ్లీ వేస్తున్నాడు. ఇక నైట్ పదకొండింటి వరకు ఇంతేనండి, విశ్రాంతి విరామం ఉండదన్నమాట. దోశలు వేసే తమ్ముడికి దోశలు, ఇడ్లీ వేసే తమ్ముడికి ఇడ్లీ, అలాగే పార్సిల్స్ కట్టే అతనికి ఆయన, ఇటు బాబు వచ్చేసి ఇలా సర్వ్ చేసేవాళ్ళు అలా క్యూలో నిలబడతారనమాట. సాయంకాలం వేళ ఈ విధంగా ఉంటారు. ఈ పరోటాలు తయారు చేసే ఆయన పరోటా అనమాట. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్గా ఉంటుందో. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి సాయంకాలం వేళ. ఈ విధంగా టిఫిన్ సెంటర్ అనమాట, శ్రీపాదు టిఫిన్ సెంటర్ అనుకుందాం, ఓకేనా. కృష్ణ ఉదయం పూట మెయింటైన్ చేసుకుంటే తను సాయంకాలం మెయింటైన్ చేసుకుంటాడండి, అలా అన్నమాట. ప్రతి వాళ్ళు సాయంత్రం రావాల్సిందే, తినాల్సిందే, అలాగే పార్సిల్స్ కట్టుకొని వెళ్ళాల్సిందే. చపాతీ, పరోటా, అలాగే దోశ, ఇడ్లీ గుమగుమలనండి, మంచి సువాసనతోటి ఈ బజార్ అంతా, ఏరియా అంతా కూడాను. ఎందుకంటే ఆదివారం సెలవు రోజైనా సరే ఎవరు పెట్టరండి కదా, కానీ ఈ టిఫిన్ సెంటర్ తప్పకుండా ఉంటుందన్నమాట. మనకు బాధే ఉండదన్నమాట. ఎక్కడ దొరుకుతుంది అని అని వెతుక్కుంటాం. సండే కొంచెం రిలాక్స్ అవుతాం కదా, అలాంటప్పుడు ఇలాంటి టైం ఇక్కడికి రావచ్చు అనమాట, తినటానికి చక్కగా ఆస్వాదించవచ్చు అనమాట. చూస్తున్నాం కదా, కొంచెం నెగ్లెక్ట్గా ఉంటాము, పైపెచ్చి కొంచెం లేజీగా ఉంటాం సండే రోజు. అబ్బా ఏం చేసుకుంటాంలే ఈవినింగ్ సాయంత్రం అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇలా వచ్చి ఎంజాయ్ చేయొచ్చండి చక్కగా రుచిగా. చూసారా అబ్బా.
ఇదిగోండి పరోటానమాట, అలాగే ఉల్లిపాయ, అలాగే నిమ్మకాయ పిండుకున్నారు. టేస్ట్ చేయండి, కాలిపోతుంది అనమాట. ఇదిగోండి ఇదొక పరోటా, ఉల్లిపాయ, నిమ్మకాయ, లెమన్. చూసారా ఎలా ఉన్నారో జనం క్రౌడ్ తోటి.
నెంబర్ వన్ అండి పరోటా టేస్ట్ వేరు,
రుచికి రుచి, అలాగే రీజనబుల్ రేట్లు ఉంటాయండి. బాగా చక్కగా ఉంటుంది. మళ్ళీ నీట్గా చేస్తారనమాట. శ్రీపాదు మెయింటైన్ చేసుకుంటున్నాడు అనమాట. ఈవినింగ్ అనమాట అండి. చూస్తున్నారు కదా ఎలా ఉంది, బాగుంది, బ్రహ్మాండంగా, రుచి అద్భుతం.
బ్రహ్మాండం.
అదేంటి కలియాశారా? కలియాశారండి, పరోటాలో కలియాశారు అనమాట.
చపాతీలో కుర్మా,
చపాతీలో కూర్మా. ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదా అసలుకి ఎంత క్రౌడ్గా ఉన్నారో. ఇక ఆ విధంగా నిల్చుంటారండి. ఇక్కడ తినేవాళ్ళు తింటూ ఉంటారు. అడుగోండి కృష్ణ వచ్చాడు. చూస్తున్నారుగా ఎంత క్రౌడ్గా ఉన్నారు. ఇదిగోండి నిమ్మ చెక్క పిండుకొని చక్కగా పరోటా అనమాట, వేడి వేడి పరోటా. సూపర్, అద్భుతమే, అమృతమే. అందుకే ఆ విధంగా వస్తుంది అందరూ కూడా. సాయంత్రం కంపల్సరీగా వస్తారంట ప్రతి వాళ్ళు కూడా. సండే ముఖ్యంగా సూపరే సూపర్. చెప్పడానికి మాటలు కూడా రావట్లా, తినేస్తాను అనమాట. అంత కమ్మగా ఉంటాయి ప్రతి ఐటెం కూడా, అంత బాగుంటుంది, అంత రుచిగా కమ్మగా బాగుంటుంది. సూపరే సూపర్, మాటలు లేవు, చేతలే కానీ.
చపాతీ చపాతీ పరోటా స్పెషల్ అండి.
చపాతీ అవును
బాగా టేస్ట్ ఉంటుంది. సాయంత్రం పూట స్వాములు కానీ ఎవరైనా విడి స్వాములు అందరూ వచ్చి తింటారండి.
అవును, స్వాములతో సహా వచ్చి తినే వెళ్ళాల్సిందే.
సివిల్ వాళ్ళు కానీ.
ఎందుకంటే నీట్గా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. రుచి మాత్రం అద్భుతం అండి, అమృతం. మన ఇంట్లో కన్నా మన ఇంట్లో మన చేత కాదు కదా. బాగా.
చూస్తున్నాం కదండి గుమగుమలాడుతూ ఎలా ఉన్నాయో. సాయంత్రం ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. మారుతి నగర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది, right side Krishna tiffin centre అనమాట. ఉదయం పూట కృష్ణ మెయింటైన్ చేసుకుంటాడు, సాయంకాలం ఈ బాబు మెయింటైన్ చేసుకుంటాడు అనమాట. చక్కగా చపాతీ, పరోటా, అలాగే దోశ, ఇడ్లీని అనమాట. గుమగుమలతోటి రీజనబుల్ రేట్స్ తోటి అందరికీ అందుబాటు ధరలో ఉంటుందన్నమాట. శ్రీపాదునండి ఈ బాబు పేరు. చాలా కష్టజీవి, కష్టపడతాడనమాట. చిన్ననాటి నుంచి కష్టపడితేనే ఆ కష్టం విలువ తెలుస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లెవెన్ వరకు ఉంటుందండి. సండే కంపల్సరీనండి, ఎవ్రీడే ఓకే, సండే కంపల్సరీ ఉంటుందన్నమాట. చూస్తున్నాం కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.